అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత రాజ్యాంగం. Welcome to Dharmachakra news. ఈరోజు మనం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో ఉన్నాం. ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోవడానికి, తెలియజేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ నెల నవంబర్ ఇరవై ఆరో తారీఖు ఒక ముఖ్యమైన దినం. నవంబర్ ఇరవై ఆరో తారీఖు భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్తు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసి రాజ్యాంగ రాజ్యాంగ పరిషత్తుకు ఇచ్చినప్పుడు రాజ్యాంగ పరిషత్ అనేది రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి రోజే రాజ్యాంగ దినోత్సవం నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తారీఖున రాజ్యాంగ దినోత్సవాన్ని మనం జరుపుకుంటాం. అంటే రాజ్యాంగ పరిషత్ అనేది భారత రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి సందర్భంగా మనం రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటాం. మరి రాజ్యాంగ దినోత్సవానికి సుందరగిరిలో ఉన్నటువంటి సుందరగిరికి సంబంధం ఏంది, సుందరగిరిలో విశేష స్పెషాలిటీ ఏమున్నది అసలు అనే విషయాన్ని క్లారిటీగా ప్రజలందరికీ తెలియజేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ సుందరగిరిలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎంతో ప్రసిద్ధిగాంచింది. అనేక రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. దాంతోపాటు ముఖ్యంగా మరొక రాజ్యాంగ స్ఫూర్తిని, రాజ్యాంగం యొక్క ఆశయాలను, రాజ్యాంగ స్ఫూర్తిని, రాజ్యాంగ గొప్పతనాన్ని, రాజ్యాంగ నిర్మాతలు ఏ విధంగా రాజ్యాంగం రచించారు, అది భవిష్యత్ తరాలకి ఏ విధంగా మనం తీసుకుపోవచ్చు, ప్రచారం చేయొచ్చు అనేటువంటి మొత్తాన్ని తెలియజేయడానికి, ప్రచారం చేయడానికి ఒక ప్రతిబింబం ఉన్నది. అదే భారత రాజ్యాంగ స్తంభ చిహ్నం. ఆ స్తంభ చిహ్నం గురించి ప్రజలందరికీ తెలియజేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జరుపుకుంటూ ఉంటారు. రాజ్యాంగంలో ఉన్నటువంటి విషయాలు తెలుసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ, మండలంలో ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు ప్రతినిధులు అధికారులు, ప్రజలందరూ కూడా ఇక్కడికి జనవరి ఇరవై ఆరు తారీఖు రిపబ్లిక్ డే సందర్భంగా, ఇండిపెండెన్స్ సందర్భంగా ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ అంటే అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాయడము, మహాత్మా జ్యోతిరావు ఫులే, సాహు మహారాజు ఇలాంటి మహనీయులను స్ఫూర్తిని కూడా ఇక్కడ తెలియజేయడానికి ఇక్కడ స్తూపం ఉన్నట్టుగా మనకు తెలిసింది. కాబట్టి ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారత రాజ్యాంగ స్తంభం దగ్గర మనం ఇప్పుడు ఉన్నాం. ఎత్తైన భారత రాజ్యాంగ స్తంభం. ఈ స్తంభం గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇగో ఇది భారత రాజ్యాంగ స్తంభ చిహ్నం.
ఇది చిగురుమా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో ఉండేటువంటి నవాపేట రోడ్డుకు ఉంటుంది. ఇదంతా నవాపేట రోడ్డు. ఇది the great భారత రాజ్యాంగ స్తూపం, కాన్స్టిట్యూషన్ పిల్లర్, భారత రాజ్యాంగాన్ని ప్రతిబింబించేటువంటి గొప్ప స్తూపము. నాలుగు సింహాల ధర్మచక్రము, అశోక ధర్మచక్రము, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, ఇందులో కూడా భారత రాజ్యాంగం వర్ధిల్లాలనేటువంటి స్లోగన్స్ అక్కడ లెటర్స్ పెద్దగా రాయడం జరిగింది. దాంతోపాటు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, సంత్ రవిదాస్ మహారాజ్ ఉత్తర భారతదేశంలో అట్టడుగు వర్గాలను మహారాజ్ అనేటువంటి నామకరణం చేసి సింహాసనం మీద కూర్చోవడానికి ఒక గొప్ప సాంస్కృతిక ఉద్యమాన్ని నిర్మించినటువంటి సంత్ రవిదాస్ మహారాజ్ ప్రతిమ ఇక్కడ ఉన్నది. దాంతోపాటు గౌతమ్ బుద్ధుడి యొక్క ప్రతిమ కూడా ఇక్కడ ఉంది. దాంతోపాటు మహాత్మా జ్యోతిరావు ఫూలే సామాజిక ఉద్యమకారుడు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గురువు అని ప్రకటించినటువంటి గొప్ప మహనీయుడు, అట్టడుగు వర్గాలకు ఎంతో గొప్ప సేవలు అందించినటువంటి మహాత్మా జ్యోతిరావు ఫూలే ప్రతిమ ఇగో ఈ స్తంభానికి ఇరువైపులా ఉంది. దాంతోపాటు భారత రాజ్యాంగ పీఠిక ఉంది ఇక్కడ, భారత రాజ్యాంగ పీఠిక. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వ్యాక్ వ్యాఖ్యలు, అతను ఇచ్చినటువంటి ఫిలాసఫీలో ఉన్నటువంటి మొత్తం జ్ఞానానికి సంబంధించిన విషయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. దాంతోపాటు ముఖ్యంగా ఇక్కడ అసలు ఈ పిల్లర్ ఎందుకు నిర్మించారు అనేది ఇక్కడ స్పష్టంగా మనం తెలుసుకోవాలి. ఇంత పెద్ద భారత రాజ్యాంగ స్తంభ చిహ్నం అనేది దేనికి స్ఫూర్తిగా, దేనికి గుర్తుగా కన్స్ట్రక్షన్ చేసి నిర్మించారు అనేది మనం స్పష్టంగా తెలుసుకోవాలి. ఇక్కడ ఆరు వేల కిలో ఆరు నెలలు ఐదు వేల కిలోమీటర్లు దళిత శక్తి ప్రోగ్రాం డిఎస్పి ఆధ్వర్యంలో మొదటి దశ జంబూదీప జనజాగృతి ఆధ్వర్యంలో మహా అదిగలు మహారాజులను గుర్తు చేయడానికి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు మహాకాలినడకకి గుర్తుగా ఇక్కడ దీన్ని కన్స్ట్రక్షన్ చేసిర్రు. మార్చు పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిన నాలుగు వేల మూడు వందల యాభై నాలుగు కిలోమీటర్లు పూర్తి చేసుకొని చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామానికి వచ్చిన సందర్భంగా ఈ యొక్క భారత రాజ్యాంగ స్తంభ చిహ్నాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. ముఖ్య అతిథులుగా రావికంటి వెంకటయ్య మహారాజు గారు నిర్మాణం చేయడం జరిగింది.
ఈ విధంగా డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఇప్పుడు అప్పుడు సాంస్కృతిక ఉద్యమం, సామాజిక ఉద్యమం, దళిత శక్తి ప్రోగ్రాం ఉన్నప్పుడు ఈ ఐదు వేల కిలోమీటర్లు అంటే మహాదిగలు మహారాజులని గుర్తు చేయడానికి అత విశారదన్ మహారాజ్ గారు మరి భారత రాజ్యాంగాన్ని చేతపట్టుకొని ఆరు నెలలు ఐదు వేల కిలోమీటర్లు రాష్ట్రమంతా కలిసి లక్షలాది మంది మహాదిగలను మరి మహారాజులు అనేటువంటి నామకరణ చేస్తూ నామకరణ చేస్తూ వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆత్మన్యూన్యత ఇన్ఫియారిటీ ఇన్ఫియారిటీని తీసేస్తూ గొప్పగా సమాజంలో అన్ని వర్గాలతో సమానంగా ఎదగాలన్నటువంటి గొప్ప ఉద్యమంలో గొప్ప ఆ మహాకాళికి గుర్తుగానే ఈ ఈ యొక్క భారత రాజ్యాంగ స్తంభ చిహ్నాన్ని నిర్మించడం జరిగింది. ఇంత గొప్ప భారత రాజ్యాంగ స్తంభ చిహ్నం అనేది నాకు తెలిసి ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఇంత పెద్ద ఎత్తైన రా రాజ్యాంగ స్తంభ చిహ్నం అనేది ఎక్కడా లేనటువంటి సందర్భం అనేది స్పష్టంగా తెలుసు. దీని యొక్క ఎత్తు ఒక ఫార్టీ సిక్స్ అంటే నలభై ఆరు అడుగుల రాజ్యాంగ స్తంభ చిహ్నం. అంటే భారత రాజ్యాంగం అనేటువంటి యొక్క రాజ్యాంగాన్ని ప్రచారం చేయడానికి రాజ్యాంగ పుస్తకం ఉన్నది, కానీ ప్రచారం చేయడానికి మాత్రం ఎక్కడ కూడా దేశంలో ప్రచారం అనేది ఎక్కడ కూడా చేయడానికి ఈ యొక్క అగ్రకుల పాలక వ్యవస్థ మొత్తం కూడా మరి వెనుకడుగేస్తూ ఉన్నది. ఎందుకంటే వాళ్ళ వ్యవస్థకు మొత్తం ప్రమాదం అవుతుందని చెప్పేసి వాళ్ళు వెనుకడుగేస్తూ ఉన్నారు. కానీ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఐదు వేల కిలోమీటర్లు ఆరు నెలల పాటు సుదీర్ఘంగా తెలంగాణ రాష్ట్రంలో వేలాది గ్రామాల లోపల పర్యటించి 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 ఒక భారత రాజ్యాంగాన్ని చేతపట్టుకొని మహాకళ్యాణిక చేసినటువంటి సందర్భాన్ని కూడా మనం మర్చిపోకూడదు. దాని గుర్తుగానే ఈ భారత రాజ్యాంగ స్తంభ చిహ్నాన్ని మరి ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడానికి జరిగింది. ఇక్కడ ప్రధానంగా మరి ఇక్కడికి అనేక రకాల గ్రామాల్లో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామంతో పాటు చిగురుమామిడి మండలం కరీంనగర్ జిల్లాలో ఉన్నది సుందరగిరి గ్రామంలో ఈ స్తంభం ఉన్నది. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి, అన్ని మండలాల నుంచి, మిగతా పక్కన వరంగల్ జిల్లా కానీ, ఇటు సిద్దిపేట జిల్లా, ఇటు సిరిసిల్ల, జగిత్యాల, ఇటు పెద్దపల్లి జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రధానంగా ఎంతోమంది భారత రాజ్యాంగాన్ని వీక్షించడానికి ఎంతోమంది వస్తారు. మహనీయులకు సంబంధించినటువంటి ఇక్కడ చిత్రపటాలు, ఆ మహనీయుల సిద్ధాంతాన్ని ప్రతిబింబించే ప్రతిబింబించేటువంటి ఆ రాజ్యాంగ స్తంభం కాబట్టి ఎంతోమంది ఇక్కడికి రావడము, ఇక్కడ దీన్ని చూడడము, వీక్షించడము, మరి ఇక్కడ మరి మహనీయుల సిద్ధాంతం ప్రకారం కూడా ఎంతోమంది కూడా పెళ్లి చేసుకున్నట్టు కూడా వివాహ సందర్భాలు కానీ, కొన్ని కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తుగా చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే రాజ్యాంగం వల్ల ఈ అట్టడుగు ప్రజలందరూ కూడా, అంటే బీసీలు, ఎస్సీ, ఎస్టీ ప్రజలందరూ కూడా కొన్ని వేల ఏళ్ళు ఎలాంటి సమాజంలో మరి విద్యకు, సామాజిక అసమానతలకు, భూమికి, ఆస్తికి, సంపద, గౌరవానికి అన్ని దూరం అయిపోయినటువంటి సందర్భం మనందరికీ తెలుసు.
అలాంటి సందర్భంలో భారత రాజ్యాంగం అనేది వేల ఏళ్ల తర్వాత అంబేద్కర్ మహనీయులు, సాహు మహారాజు, అంబేద్కరు, కాన్షీరాము ఈ మహనీయుల యొక్క పోరాటము పోరాటం వల్ల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరి రాజ్యాంగాన్ని రచించి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తారీఖున ఈ దేశ ప్రజలందరికీ మరి రాసిన తర్వాతనే ఇవాళ మొత్తం దేశ ప్రజలందరికీ రాజ్యాంగం యొక్క ఫలాలు పొందినాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఇవాళ ఇంత గొప్పగా సమాజంలో జీవిస్తారు. కాబట్టి ఆ కృతజ్ఞతగానే ఇవాళ ఇక్కడికి ఇక్కడికి వచ్చి వాళ్ళు అనేక రకాల కార్యక్రమాలను మరి మహనీయులను స్మరించుకుంటూ మహనీయుల యొక్క ఆలోచన విధానాన్ని కొనసాగించడానికి, భారత రాజ్యాంగానికి కృతజ్ఞత చెల్లించడానికి ఈ స్తంభ చిహ్నం దగ్గర మరి మొత్తం చాలామంది అందరు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలు కూడా, అగ్రకులాల మహిళలు కూడా ఇక్కడికి వచ్చి దీన్ని చూసి రాజ్యాంగ స్ఫూర్తిని తెలియజేసుకుంటూ మహనీయుల ఆలోచన విధానాన్ని, మహనీయుల పోరాటాన్ని కూడా మళ్ళీ కొనసాగించడానికి ఇవాళ ఇక్కడికి వస్తున్నారు అనేది విషయాన్ని ఇక్కడ తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇంత పెద్ద స్తూపం దాదాపు నలభై ఆరు అడుగులు అంటే ఇక్కడ ముఖ్యంగా చిగురుమామిడి మండలం పాత ఇందుర్తి నియోజకవర్గంలో ఉంటుంది. ఇక్కడ మనకు తెలిసి యాభై ఏళ్ళ క్రితం కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన ఉద్యమాలు జరిగినాయి. సాయుధ పోరాటము, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటము, కమ్యూనిస్టు ఉద్యమాలు జరిగినాయి. అందులో పనిచేసి అమరులైనటువంటి వ్యక్తులకు అమరులైన వ్యక్తులకు చిహ్నాలు కట్టిరు, స్తంభాలు, స్తూపాలు కట్టి వాళ్ళని స్మరించుకోవడానికి అనేక రకాల కార్యక్రమాలు ఇక్కడ అన్ని అన్ని గ్రామాల్లో కూడా వాళ్ళ స్తూపాలను కట్టి వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉంటారు. హుస్నాబాద్లో మనకు తెలుసు, దాదాపు ఆసియా ఖండంలోని అత్య అత్యంత పెద్దదైనటువంటి కమ్యూనిస్ట్ స్తూపాన్ని కూడా కట్టిరు. దానికి తలదన్నే రీతిలో దానికి అభిముఖంగా అంటే కమ్యూనిస్టు సంబంధించిన పోరాటాల్లో పనిచేసి మరి అట్టడుగు వర్గాలకు ఫలితాలు ఎక్కడ రాక రాని సందర్భం మనకు తెలుసు. ఆ ఉద్యమాల్లో మన వాళ్ళందరూ కూడా శక్తి సామర్థ్యాలు దారబోసి మరి ఫలితాలు ఎవరికి వచ్చినా మనకు స్పష్టంగా తెలుసు. మన అట్టడుగు వర్గాలు ఎక్కడ కూడా ఫలితాలు రా రాకుండా పోయినాయి. దానికి విరుద్ధంగానే అంటే అలాంటి కమ్యూనిస్టు ప్రాంతంలోనే వాటికి అభిముఖంగా అంటే అప్పుడు ఆ నక్సలైటు కమ్యూనిస్ట్ ఐడియాలజీకి ప్రజలందరూ ఆ తరం మొత్తం పోయింది. కానీ ఈరోజు మాత్రం రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని, భారత రాజ్యాంగం అనేది స్ఫూర్తిగా తీసుకొని అంబేద్కరు మహనీయుడు చెప్పినటువంటి ప్రజల యొక్క ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో ఒక పెను మార్పు, విప్లవాన్ని తీసుకొచ్చేదే భారత రాజ్యాంగం అని అంబేద్కర్ స్పష్టంగా చెప్పిండు. అంటే ఒక రక్తపు చుక్క రాకుండా, ఒక రక్తపు చుక్క మనకు పడకుండా, ఎవరికి దెబ్బ తాకకుండా ప్రజల ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో ఒక పెను మార్పును తీసుకొచ్చేదే భారత రాజ్యాంగం అనేటువంటి ఆ స్లోగన్స్ను ప్రచారం చేయడానికి, ఆ స్లోగన్స్ తీసుకొని వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి యువత, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అగ్రకులాలను పేదలు మొత్తం కూడా వస్తురనేటువంటి దాని చిహ్నంగానే ఈ స్తంభము నిలువెత్తు నిదర్శనంగా కనబడతా ఉంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి దర్శి దీన్ని చూడాలి. ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాంగం సంబంధించిన స్ఫూర్తిని మనం నింపుకోవాల్సిన సందర్భం ఉన్నది. మహనీయులు తీసుకొచ్చినటువంటి బాటను, మహనీయులు తీసుకొచ్చిన సిద్ధాంతాన్ని ప్రచారం చేయాల్సిన బాధ్యత ఉన్నది. దాంతోపాటు జనవరి ఇరవై ఆరో తారీఖు రాజ్యాంగం అమలైన తర్వాత జ అమలైనటువంటి రోజు రిపబ్లిక్ డే. ఆ రోజు ఇక్కడ అనేక రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. Independence day independence day August పదిహేను తారీఖు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ మంత్లో ఈ మంత్లో నవంబర్ ఇరవై ఆరు తారీఖు రాజ్యాంగ పరిషత్తు ఆమోదించినటువంటి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది భారత రాజ్యాంగ పరిషత్తు ఆమోదించినటువంటి రోజు, రాజ్యాంగ పరిషత్తు ఆమోదించిన రోజు రాజ్యాంగ దినోత్సవాన్ని మరి ఇక్కడ ఘనంగా జరపబోతున్నట్టు కూడా మరి ఇక్కడ సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ సంబంధించిన డిఎస్పి కానీ మిగతా బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలు ప్రజలందరూ కూడా తెలియజే తెలియజేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇంత గొప్ప ప్లేస్ ఇది, ఇంత స్తంభాన్ని మరి గతంలో రెండు వేల పద్దెనిమిది టైంలో కూడా పద్దెనిమిది టైంలో కూడా అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్గా ఉన్నారు. అప్పుడు మిగతా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఏదేమైనప్పటికీ వాళ్ళందరూ ఇక్కడికి రావడము, ఎంతోమంది జడ్జీలు ఇక్కడికి రావడము, ఎంతోమంది మరి ప్రభుత్వ యంత్రాంగంలో ఉండేటువంటి వాళ్ళము వాళ్ళు రావడము, ప్రజాప్రతినిధులు రావడము, ఏదేమైనప్పటికీ ఇంత గొప్ప స్తంభం అనేది దీన్ని ఇంకా డెవలప్ చేయాల్సిన సందర్భం ఉన్నది. ఎందుకంటే ఓన్లీ జయంతులు వర్ధంతులు వచ్చినప్పుడే కాకుండా, రాజ్యాంగ పరిషత్తు ఆమోదించిన రాజ్యాంగ దినోత్సవం రోజే కాకుండా, రిపబ్లిక్ డే రోజు కాకుండా, ఇంకా ప్రభుత్వం కూడా ఇక్కడ అధికారికంగానే అఫీషియల్గా ఆ కార్యక్రమాలు జరపడానికి కూడా ప్రభుత్వం కూడా ముందుకు రావాలి. ఎందుకంటే ఇలా ప్రభుత్వాలు, వ్యవస్థలు, పాలకులు, ప్రజలందరూ కూడా భారత రాజ్యాంగం ప్రకారమే ఇవాళ మనం అందరం కూడా నడుచుకోవాల్సి ఉంటుంది. దేశం మొత్తం కూడా రాజ్యాంగంతో నడు నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని బద్దులై మనం పనిచేయాల్సి ఉంటుంది. ఆ రాజ్యాంగాన్ని బద్దులై పనిచేసినప్పుడు ఇలాంటి రాజ్యాంగాన్ని ప్రచారం చేసేటువంటి మరి భారత రాజ్యాంగ ఈ స్తంభాన్ని ఇప్పుడున్న పాలక ప్రభుత్వాలు కూడా ఒకసారి పట్టించుకోవాల్సిన సందర్భం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ వీళ్ళు అప్పుడప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది వాళ్ళంతా కూడా దీన్ని క్లీన్ చేస్తూ ఉన్నారు. ఏదేమైనా దీనికి ఇంకా నిధులు కేటాయించాలి. ఇక్కడ లైటింగ్ కానీ ఇక్కడ మిగతా ఏర్పాటు కూడా కొంత ప్రభుత్వం తీసుకొచ్చి దీన్ని ఎప్పుడు కూడా ప్రచారం చేసేయడానికి కూడా ప్రభుత్వాలు ముందుకు రావాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మరి మండల ప్రజలందరూ కూడా కోరుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇంత గొప్ప స్తూపం, రాజ్యాంగ స్తంభాన్ని నిర్మించడం అనేది కూడా కూడా ఎంతో గొప్ప విషయం. ఉత్తర భారతదేశంలో ఇలాంటి స్తూపాలు ఉన్నాయి. నాకు తెలిసి దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఇదే నలభై ఆరు అడుగుల భారత రాజ్యాంగ ఎత్తైన స్తూపం మాత్రం ఇదే అని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ ఉమ్మడి పాత ఉమ్మడి కరీంనగర్లో ఉన్నప్పుడు నిర్మించడం, ఇప్పుడు కొత్త కరీంనగర్ మరి చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో ఇది ఉండడం కూడా ఇక్కడ మండల ప్రజలందరికీ కూడా ఎంతో గర్వకారణం. ఏదేమైనా ఈ యొక్క భారత రాజ్యాంగ స్తంభాన్ని నిర్మించినటువంటి మరి అప్పుడున్నటువంటి డిఎస్పి దళిత శక్తి ప్రోగ్రాం ఆర్గనైజర్స్కు మరి ఆ సహకరించిన వాళ్ళందరూ కూడా మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా చెప్పాల్సిన సందర్భం ఉంది. ఎందుకంటే డాక్టర్ విశారదన్ మహారాజ్ మహారాజ్ గారు ఇప్పుడు మరి జేఏసీగా ధర్మ సమాజ్ పార్టీగా కొనసాగుతూ ఉన్నారు. నిర్విరామంగా అంటే రెండు వేల పదిహేడు నుంచి మరి పద్దెనిమిది పంతొమ్మిది వరకు ఆయన ఐదు వేల కిలోమీటర్ల ఆరు నెలల పాటు మరి కాలినడక చేయడము, దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై వరకు పదివేల కిలోమీటర్ల స్వరాజ్య పాదయాత్ర చేయడము, ఈ విధంగా మొత్తం మీద రాజ్యాంగ స్ఫూర్తిని రగిలించడానికి ఆయన ఎంతో కృషి చేసినట్టుగా మనం స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఇప్పుడు ఇలా రాజ్యాంగ దినోత్సవాన్ని మనం నవంబర్ ఇరవై ఆరు తారీఖు పార్లమెంట్ సాక్షిగా మనం చేసుకుంటాం, దేశం మొత్తం కూడా చేస్తూ ఉంటుంది. మరి ఆ పార్లమెంట్లో ప్రధానమంత్రి మోడీ గారు కూడా అక్కడ పార్లమెంటే సాక్షాత్తు చేస్తూ ఉంటుంది, దేశంలో ఉన్న ప్రజలందరూ చేస్తూ ఉంటారు. అలాంటిది మరి ఇక్కడ ఇంత ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామంలో కరీంనగర్ చిగురుమామిడి మండలం సుందరి గ్రామంలో ఉన్నటువంటి ఇంత గొప్ప స్తూపాన్ని మనం తప్పకుండా దీన్ని కాపాడుకోవాల్సిన సందర్భం. భవిష్యత్ తరాలకు రాజ్యాంగ స్ఫూర్తిని ఇచ్చేటువంటి ఈ స్తంభానికి ప్రభుత్వాలు కూడా దీనికి సహకరించి నిధులు కూడా మంజూరు చేసి దీనికి ఇక్కడ ఉన్నటువంటి లైటింగ్ కానీ మిగతా ఏర్పాట్లు కానీ చేయడానికి కూడా ప్రభుత్వాలు ఖచ్చితంగా ముందుకు రావాల్సిన బాధ్యత ఇవాళ ఉంటుంది. ఎందుకంటే రాజ్యాంగ దినోత్సవం జరిగినప్పుడు మాత్రమే ఏదో తూతు మంత్రంగా కార్యక్రమాలు చేయకుండా దీన్ని ఎప్పటికి కూడా ప్రభుత్వం ఇలాంటి స్తంభాలకు తప్పకుండా నిధులు కేటాయించి దీన్ని డెవలప్ చేయాల్సినటువంటి సందర్భం ఉందని ఈ సందర్భంగా కూడా అందరు ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ ఉంటారు, తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం ఒక్కసారి భారత రాజ్యాంగ ఇలాంటి గొప్ప భారత రాజ్యాంగ స్తంభ చిహ్నాన్ని, భారత రాజ్యాంగ విలువల్ని, భారత రాజ్యాంగ గొప్పతనాన్ని ప్రచారం చేసే ప్రతిబింబించేటువంటి భారత రాజ్యాంగ స్తంభ చిహ్నం అనేది కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో నవాబ్పేట రోడ్డుకుంది. తప్పకుండా ఈ సమాజంలో భారత రాజ్యాంగ ఫలాల వల్లనే ఇవాళ అట్టడుగు సమాజం మొత్తం కూడా ఈ సమాజంలో ఇంత గొప్పగా మనం వర్ధిల్లుతూ ఉన్నాం. కాబట్టి ఆ రాజ్యాంగంలో రాజ్యాంగం రాయడానికి తమ జీవితాలు త్యాగం చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు ఫులే, సాహు మహారాజు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు ఇంతో ఎంతోమంది మహనీయుల స్ఫూర్తితోని వాళ్ళ రాజ్యాంగం కన్స్ట్రక్షన్ అయింది. ఆ యొక్క మహనీయుల సిద్ధాంతాన్ని కూడా ప్రతిబింబించడంతో పాటు భారత రాజ్యాంగాన్ని ముఖ్యంగా ప్రతిబింబించేటువంటి భారత రాజ్యాంగ స్తంభ చిహ్నాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకొని భవిష్యత్ తరాలకు, మన తరాలకు తప్పకుండా ఇది చూపించాల్సిన సందర్భం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి భారత రాజ్యాంగ స్తంభ చిహ్నాన్ని మీరు వచ్చి దీన్ని తప్పకుండా మీరు దర్శించుకొని చూడాల్సి చూ చూసి ఎంతోమందికి కూడా ఈ రాజ్యాంగం యొక్క స్తంభ చిహ్నం గురించి చెప్పాల్సిందిగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ thank you.